ప్రవీణ్ కుమార్ సార్కి సంబంధించినటువంటి విషయం ఈ రాష్ట్రంలోనే కానీ దేశంలో అంతా కూడా మరి ఖండిస్తూ ఉన్నారు. ఒక మతం పేరు మీద లేదా చేసేటువంటి కార్యక్రమం మీద దాడి అనేది చాలా హేయమైనది, ఇది సహించేది కాదు అని చెప్పేసి శాంతియుతంగా క్రిస్టియన్ సోదరులంతా సోదరిమణులంతా కూడా దీన్ని ఖండిస్తూ ఉన్నారు దేశవ్యాప్తంగా. ఖండించాల్సినటువంటి అవసరం ఏముందనేది ఒకసారి మనం ఆలోచన చేసినప్పుడు భారతదేశంలో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని భాషలు, ప్రాంతాలు అన్నిటికీ భిన్నత్వంలో ఏకత్వం. ప్రజాస్వామ్య దేశంలో ఏ మతమైనా ఏ కులమైనా తన ప్రచారాన్ని ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా ఎవరైనా నిర్వహించుకునే హక్కు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ద్వారా హక్కులు. ఈ భారతదేశంలో అత్యున్నతమైనది ప్రజాస్వామ్యం. దాని ద్వారా వచ్చిన హక్కుల్లో భాగంగానే ఎవరైనా సరే, అది ఖురాన్ అయినా సరే, బైబుల్ అయినా సరే, లేదా ఇతర భగవద్గీత అయినా సరే, ఎవరు మతానికి సంబంధించి వాళ్ళు ప్రచారాన్ని నిర్వహించుకోవచ్చు. ఆ గ్రంథంలో ఉన్నటువంటి అంశాలని మరి శాంతియుతంగా అందరినీ మేలు కోసం చేసేటువంటి కార్యక్రమం, ప్రజలను రక్షింపబడేందుకోసం చేసేటువంటి కార్యక్రమాలు. ఇలాంటి దాంట్లో మరి కొంతమంది దీని మీద కుట్రలు చేయడం, మంచి చేసే కార్యక్రమాలు క్రిస్టియన్ మరి Pastor అనే వాళ్ళు ఎవరైనా సరే గ్రంథంలో ఉన్నటువంటి బైబిల్లో ఉన్నటువంటి అంశాన్ని మాత్రమే చెప్తారు తప్ప ఏ మతానికి వ్యతిరేకమో, ఏ కులానికి వ్యతిరేకమో, ఏ మనుషులకు వ్యతిరేకమో, ఏ రాజకీయ పార్టీలకు వ్యతిరేకమో అనేది ఇక్కడ ఎక్కడ ఉండదు. అది ఇతర కొన్ని చేస్తుండొచ్చేమో కానీ ఇక్కడ బైబిల్కి సంబంధించిన మాత్రమే ఆయన ప్రవీణ్ కుమార్ గారు చెప్పగలిగారు, వేరే అంశం ఏం లేదు. కానీ దీని మీద ఉద్దేశపూర్వకంగా కుట్రలు జరిగి ఆయన మరణానికి కారణమైంది అనేది అందరికీ వస్తున్నటువంటి అనుమానాలు. దీన్ని నివృత్తి చేయాల్సినటువంటి, దీంట్లో జరిగి వెనక దాగున్నటువంటి కుట్రల్ని బయటికి తీసి ఎవరైతే దీనికి ఆ కారణమయ్యారో వాళ్ళని మరి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అనే విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మరి ఆ విధంగా చేయాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రజాస్వామ్య దేశంలో ఒక పక్కేమో ఇంకొకరు దాని మీద చెప్పుకు ప్రచారం పోతూ ఉంటారు, అది మతం కావచ్చు, ఇంకో దేవుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ వాళ్ళు చేసినప్పుడు దాడులు ఏం జరగవు, స్వేచ్ఛగా అన్ని ప్రభుత్వం అండాలు ఉంటాయి. కానీ క్రిస్టియన్ సోదరులు చేసినప్పుడు ఎందుకు అదే విధంగా ఉండకూడదు? ఎందుకు ప్రభుత్వాలు ఆ విధంగా స్పందించకూడదు? రాజకీయ నాయకులు కూడా ఎందుకు స్పందించకూడదు? దీన్ని ప్రధానంగా మరి రాజ్యాంగబద్ధంగా ఎన్నుకున్నటువంటి ముఖ్యమంత్రి కానీ, సంబంధిత మంత్రులు కానీ, లేదంటే రాష్ట్ర స్థాయి అధికారులు కానీ దీని వెనక ఉన్నటువంటి కుట్రల్ని శోధించాల్సినటువంటి పోలీసు వ్యవస్థ కానీ నిజాయితీగా నిక్కచ్చిగా విచారణ చేసి ఎవరైతే బాధ్యులు ఉన్నారో దానికి కుట్రకు హత్యకు చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది క్రిస్టియన్ సోదరులంతా కూడా శాంతియుతంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మరి అనేకమైనటువంటి మరి శాంతియుతంగా నిరసనతో విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఇదంతటికి ఇంతనే ఎవరు ఏ మతాన్ని హరించి వేయించాలని చెప్పేసి కుట్ర పండే అంశాన్ని ఇది ప్రభుత్వానికే రేపొద్దున అపవాదు వస్తుందనే విషయాన్ని కూడా గమనించాలా. ఇతర మతాలు చేసుకున్నటువంటి ప్రచారంలో చేసుకుంటున్నటువంటి ఆటంకాలు ఉండవు, కావాల్సినటువంటి ఏర్పాట్లు పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి దీంట్లోన క్రిస్టియన్ సోదరులు చేసినప్పుడు, ప్రచారం చేసినప్పుడు మాత్రమే దాన్ని కుట్రలు చేయడం అనేది ఇది చాలా అన్యాయం, తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది ఏ రాజకీయ పార్టీకి లేదంటే వేరే దానికి ఉప మరి నిబంధన చేయాల్సినటువంటి అవసరం లేదు. ఇది ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు ఎవరైనా సరే మత స్వేచ్ఛను అడ్డుకోవడం అనేది కరెక్ట్ కాదు, దీన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే అని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరి భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకోకుండా పూర్తిగా క్రిస్టియన్ సోదరులు ఎవరైనా సరే తమకున్నటువంటి అది ఏదైతే బైబిల్లో ఉన్నటువంటి అంశాన్ని మరి స్వేచ్ఛగా శాంతియుతంగా ప్రచారం చేసుకునేందుకోసం, ప్రజలందరికీ మేలు చేసేందుకోసం చేసేటువంటి ప్రచారాన్ని ఎవరు అడ్డుకున్నా సరే ఇది ప్రజాస్వామ్యాన్ని హక్కులను హరించి వేసినట్లే, దీన్ని గమనించాలని చెప్పేసి ఇది చూస్తూ చూస్తూ క్రిస్టియన్ సోదరులు కూడా శాంతియుతంగా గ్రంథంలో చెప్తూ పోతా ఉంటారు. ఇది ఇలాగే కొనసాగితే ఇది మరొక్కసారి క్రిస్టియన్ సోదరులు కూడా ఆగ్రహించాల్సినటువంటి అవసరం రాకుండానే దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
ఈ అరాచకాన్ని సృష్టిస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలు నిజంగా బుద్ధి తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం కూడా మరి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం చేసినటువంటి వాటికి ఒత్తాసు పలుకుతూ మరి నిన్నటికి నిన్న మన రాష్ట్రంలో దైవ సేవకులు పాస్టర్ ప్రవీణ్ గారిని మరి అది హత్యనా లేకుంటే యాక్సిడెంటల్ గా కూడా తెలియని ఆ ఇన్వెస్టిగేషన్ కూడా తెలియకుండా ఇన్ని రోజులు ఇన్ని రోజులుగా చేస్తా ఉన్నారు. మరి ప్రభుత్వాలు నిద్రపోతున్నాయా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము క్వశ్చన్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఒకటి ఒకటి గమనించండి, మరి మరణించి దాదాపుగా యాక్సిడెంట్ జరిగిన వెంటనే మనకి పోస్ట్ మార్టం చేయాలి. పోస్ట్ మార్టం చేసిన తర్వాత దాని రిపోర్టు వన్ అవర్ లేదంటే ఇంకా వన్ డేనో ఇవ్వాలి. కానీ ఇంతవరకు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వాల. అంటే దీని వెనకాల ఖచ్చితంగా అరాచక శక్తులు ఉన్నాయని చెప్పేసి ప్రగాఢంగా విశ్వసిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని క్రైస్తవులకు, ముస్లింలకు, హిందువులకు అందరికీ కూడా రక్షణ కల్పించాల్సినటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా హెచ్చరిస్తా ఉన్నాం. క్రైస్తవుల పైన దాడులు జరిగితే క్రైస్తవులు నిజంగా శాంతియుతంగా చేసే ఏ ధర్నాలు కూడా శాంతియుతంగానే చేస్తారు. అలాంటి శాంతియుతంగా చేసినటువంటి క్రైస్తవులను రెచ్చగొట్టి మరి వాళ్ళని ఇబ్బందులు గురి చేస్తే ఖచ్చితంగా పతనం తప్పదు, రాబోయే కాలం మూల్యం చెల్లించుకోక తప్పదు. కాబట్టి ఆ మృతి పైన పాస్టర్ ప్రవీణ్ గారిని మరి ఆ మృతి పైన ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఖచ్చితమైనటువంటి ఒకవేళ నిజంగా అదిగిన మర్డర్ అయితే వాళ్ళని శిక్షించాల్సి ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి గమనించండి. ప్రభుత్వాలు కానీ ప్రభుత్వ అధికారులు కానీ మరి నిష్పక్షపాతంగా ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. మరి క్రైస్తవ సోదరులందరూ కూడా శాంతియుతంగా మరి మన యొక్క నిరసనలు తెలియజేయాలి. మనం ప్రభుత్వానికో లేకుంటే ఇంకోటి కాదు, కానీ దానిపైన మృతి పైన అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలను నివృత్తి చేయాల్సినటువంటి ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ త్వరగా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మరి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, justice, justice.
We want, we want మత సామరస్యత, మత సామరస్యత.
కాపాడండి, కాపాడండి, justice, Justice.
We want, we want.
ఈరోజు ఈ భారతదేశంలో ఎవరైనా చర్చికైనా పోవచ్చు, లేకుంటే దేవాలయమైనా పోవచ్చు, మసీదుకైనా పోవచ్చు. ఆ స్వేచ్ఛ ఈ భారతదేశంలో ప్రతి ప్రభువునికి ఉంది. కానీ ఈరోజు మరి ప్రవీణ్ కుమారు మరి ఈరోజు ఆయనని దారుణంగా మరి హత్య చేసినారా లేదంటే యాక్సిడెంటరా, అది తేల్చాల్సిన బాధ్యత కూడా మరి ప్రభుత్వాల పైననే ఉంది. ఎందుకంటే ఇట్లాంటివి ఈరోజు క్రిస్టియన్స్ సంస్థలు కావచ్చు, లేదంటే రేపు హిందూ సంస్థలు కావచ్చు, లేదంటే ముస్లిం సంస్థలు కావచ్చు, ఇట్లాంటి సాంప్రదాయము రాష్ట్రంలో కానీ మరి జిల్లాలలో కానీ ఇది మంచి పద్ధతి కాదు. మరి రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వాలు అయితేనేమి ఖచ్చితంగా దీన్ని ఏదో ఒకటి తేల్చాల్సిన బాధ్యత ఉంటుంది. ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాల పైన ఉంటుంది. అందుకనే ఈరోజు అంబేద్కర్ మహానుభావుడు భారత రాజ్యాంగాన్ని రాసిచ్చినాడు. ఈరోజు ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి, అది సర్పంచ్ నుండి మొదలు పెట్టుకుంటే ప్రధానమంత్రి వరకు కూడా ఈరోజు ప్రజాప్రతినిధులు ఎన్నుకునేది అది ప్రజలు బాగుండాలని, మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని, మన జిల్లాని, మరి ప్రజాస్వామ్యాన్ని బాగా కాపాడాలనే ఉద్దేశంతోనే మరి ప్రజలు ఓటేసింటారు. కాబట్టి అట్లాంటి ప్రజల్ని ఈరోజు వాళ్ళు చర్చికి పోతున్నారు, లేకుంటే ఇంకా దేవాలయం పోతున్నారు అని చెప్పి మరి వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళని ఏదన్నా చంపడము, దారుణంగా యాక్సిడెంట్ చేయడము ఇది కరెక్ట్ సాంప్రదాయం కాదు. కానీ రాబోయే రోజుల్లో ఇట్లా చేస్తే ఇది మంచిది పద్ధతి కాదు. ఇది చెడ్డ పేరు వస్తుంది ప్రభుత్వానికి కూడా, మరి ప్రజలు కూడా స్వేచ్ఛగా బతకడానికి కూడా మరి నిజంగా మరి ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఒకటి ప్రవీణ్ ఖచ్చితంగా తేల్చాలా. ఎందుకంటే అది ప్రవీణ్ కావచ్చు, లేకుంటే ఇంకొకరు కావచ్చు, ఎవరికి జరిగినా ఇది అన్యాయమే.
కాబట్టి మతం అనేది తీసుకోవడం ఎవరి స్వేచ్ఛ వాళ్ళది. చర్చికైనా పోవచ్చు, మసీదుకైనా పోవచ్చు, లేకుంటే హిందూ దేవాలయమైనా పోవచ్చు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంది. కాబట్టి ప్రభుత్వాలు స్వేచ్ఛ కల్పించాల్సిన బాధ్యత ఉంది. అది కల్పించని రోజు నిజంగా ఈరోజు పాస్టర్లు మరి ఈరోజు దైవ సేవకులు వాళ్ళందరూ కూడా మరి ఈరోజు రోడ్డుకు వచ్చి నిరసన తెలియజేస్తున్నారంటే ఒకసారి ప్రభుత్వాలు కూడా ఆలోచన చేయాలా, వాళ్ళ ఆవేదనని గుర్తించాలా, వాళ్ళ బాధని గుర్తించాలా. ఇట్లాంటి నష్టాలు మళ్ళీ జరగకూడదనే ఆలోచనతోనే ఈరోజు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో చాలా రాష్ట్రాలలో జిల్లాల్లో కూడా జరుగుతూ ఉంటాయి, కానీ ఇట్లాంటివి మన రాష్ట్రంలో జరగడము నిజంగా మన దురదృష్టం ఇది. కాబట్టి భవిష్యత్తులో ఇట్లాంటి జరగకుండా దీన్ని ఏదో ఒకటి తేల్చాలని చెప్పేసి కూడా మరి తెలియజేస్తున్నాం. మరి ఇక్కడ వచ్చిన మత పెద్దలకు, పాస్టర్లకు అందరు కూడా, మరి పార్టీల నాయకులకు అందరు కూడా పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి నేను ఈరోజు మహాజన సోషలిస్టు పార్టీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరి జాతీయ నాయకులు పనిచేస్తున్న నా పేరు గుండాల ఈశ్వరయ్య మాదిగ. మరి ఇట్లాంటివి ఖచ్చితంగా అరికట్టాలని చెప్పేసి కూడా మరి తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన పెద్దలకు అందరూ కూడా ధన్యవాదాలు చేస్తున్నారు.
క్రైస్తవుల ఐక్యత.
పెద్దలకు, పాస్టర్లకు ఈ విధంగా జరగడం చాలా ఘోరాతి ఘోరమని చెప్పుకోవచ్చు. అయితే అందరూ అంటున్నారు, క్రైస్తవులు మాత్రం ఏకకంఠంగా ఇది హత్య, ఇది హత్య అంటున్నారు. కానీ ప్రభుత్వాలు మాత్రం లేదు, ఇది యాక్సిడెంట్, యాక్సిడెంట్ వల్ల మరణించాడని. ప్రవీణ్ పగడాల కూడా కొద్ది రోజుల క్రితం నుంచి చెప్తూనే ఉన్నాడు, నన్ను చంపుతారు, నన్ను చంపుతారు అని, నన్ను చంపుతారు అని చెప్తూనే ఉన్నాడు. కానీ ప్రభుత్వం ఆయనకు సెక్యూరిటీ లేకుండా చేయడం ఇది ఇంత దారుణం. కాబట్టి ప్రభుత్వం వెంటనే చర్య తీసుకొని
నిష్పక్షపాతంగా
ఎవరు వేరే వాళ్ళు అంటే తెలుగుదేశంలో, కాంగ్రెస్ వాళ్ళు, సిపిఐ ఎవరైనా సరే అయితే వాళ్ళు ఎంతగానో శ్రమించి డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వం కానీ వారిని వెంటనే అరెస్ట్ చేసి శిక్షిస్తారు. కానీ క్రైస్తవులకి ఇంత పెద్ద అన్యాయం జరిగినా కూడా ప్రభుత్వాలు మౌనము వహించడము ఎంత మాత్రము మంచిది కాదు. కాబట్టి తేల్చాలా ఇది. ప్రవీణ్ పగడాల గారి నిజంగా ఇది యాక్సిడెంటా లేదంటే హత్యనా? నిజముగా హత్యనే అయితే ఏ రోజైనా బయటకు వస్తుంది. కానీ దయచేసి ప్రభుత్వాలు ముందుగా దాన్ని యాక్సిడెంటా హత్య అని నిజమైన నిర్ధారణ చేయాలా. చేయకుండా ప్రజలు, క్రైస్తవులు నిజ నిర్ధారణ కమిటీలు దాన్ని నిజము బయటికి తీస్తే, మీకు వ్యతిరేకంగా తీసినారనుకో, అప్పుడు చాలా కష్టాలు ప్రభుత్వం పైన ఉంటాయి. అది తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. డిపార్ట్మెంట్ కానీ, రాజకీయ నాయకులు కానీ, ప్రభుత్వాలు కానీ మేలుకొని ఎవరికైనా ఒకటే న్యాయం, పెద్ద కానీ చిన్న కానీ ఎవరైనా సరే. ఒకవేళ మీకు చెడ్డగా మాట్లాడింటే కోర్టులో కేసు వేసుకోండి, శిక్షింపు చేయండి, అది న్యాయం. అందరికైతే అట్లా చెప్తారు కదా మీరు. మరి పరిటాల పరి ఈయన ఈయన దగ్గర ఎందుకు అట్లా చెప్పడం లేదు ప్రవీణ్ గారి మీద? ఇది నిజంగా హత్య అని మా వాళ్ళందరూ ఏకకంఠంగా చెప్తున్నారు. కాబట్టి ప్రభుత్వం దాని నిజాయితీగా నిగ్గు తేల్చాలా.
నిజాన్ని నిగ్గు తేల్చి
అది హత్యనే అయితే ఆత్మ ఇది యాక్సిడెంట్గా చిత్రీకరిస్తే అది ఎప్పటికైనా బయటకు వస్తుంది.
తీవ్ర పరిణామాలను
అప్పుడు ప్రభుత్వము తీవ్ర పరిణామాలు ఎదుర్కోబడుతుంది ఎవరైనా సరే. కాబట్టి నిజాయితీగా ఈ దీనిని బయట వేయాలి. ఎట్లా ఆయన ఎంత ఘోరంగా విలపించినాడో ఆ క్షణంలో, అది వాళ్ళ కొట్టుకోకపోతుందా ఈ రోజైనా రేపైనా? ఆయన భార్య పిల్లలు ఎంత వేదన పడుతున్నారు. ఆయన నమ్మిన వారు క్రైస్తవులంతా ఈరోజు రోడ్ల మీద ఎంత వేడుస్తున్నారు, ఎంత ప్రార్థిస్తున్నారు, ఎంత కుమిలిపోతున్నారు. అర్థం చేసుకోవాలి ప్రభుత్వాలు. కాబట్టి వారి కుటుంబానికి, క్రైస్తవులందరికీ మనశ్శాంతిని, ఓర్పును, ప్రేమను, సమాధానాన్ని ఆ యేసు ప్రభు అనుగ్రహించాలని ప్రతి ఒక్కరూ ప్రార్థిస్తాం. ఆయన ఆత్మశాంతికి, ఆయన ఆత్మకు శాంతి కలిగి వారి కుటుంబానికి ఆదరణగా యేసు ప్రభు ఉంటారని మనం అందరం నమ్మి, మనం అందరం ప్రార్థించి ఆయన ఆత్మశాంతి కలగజేస్తామని. ఇది ఇట్లనే పునరావృతం అయితే ఇక మీద జరిగిందనుకో, క్రైస్తవులు ఓర్పు సహనం ఎన్ని రోజులు ఉంటుంది? ఆ ఓర్పు సహనం కోల్పోయిన రోజు ప్రభుత్వాలకి పెద్ద పెట్టున శిక్షలు అనుభవించక తప్పదు, పార్టీలు కూలడం తప్పదు. కాబట్టి హెచ్చరిస్తున్నాం, మీరు కరెక్టుగా చేయండి. కరెక్టుగా నిర్ధారణ నిర్ధారణ కమిటీ వేసి తండ్రి ఆయనను ఏ విధంగా మరణానికి గురి అయ్యాడో దాన్ని తేల్చే బాధ్యత ప్రభుత్వం పైన ఉందని నేను ఏకకంఠంగా చెప్తూ.
ఈరోజు మనం చాలా బాధపడవలసిన విషయము. కానీ ఈ విషయాన్ని రాష్ట్రం మొత్తం మీద కూడా అగ్గై మండుతుంది. ఆ రాష్ట్రంలో కూడా, రాష్ట్రంలో కాదు భారతదేశంలో హిందూ, ముస్లిం, క్రైస్తవులు గ్రంథము హిందువుల గ్రంథము, క్రిస్టియన్స్కి బైబిలు, ముస్లిమ్స్కి ఖురాన్. అంటే ఖురాన్ ముస్లిమ్స్లో ఉన్న విషయాలు చెప్తారు తప్ప మిగతా బైబిల్ విషయాలు ఖురాన్ వాళ్ళు చెప్పరు. ఖురాన్ ఉన్న వాళ్ళు గ్రంథం వాళ్ళు చెప్పరు, గ్రంథంలో ఉన్న విషయాలు బైబిల్ వాళ్ళు చెప్పరు. కాబట్టి దీంట్లో ఏముందంటే ఎవరు మతాలకు వారు చెప్పుకునే హక్కు స్వతంత్రం మనకు ఉంది, ఇక్కడ స్వేచ్ఛ ఉంది. కాబట్టి ఎవరైనా అనుకోవచ్చు, ఎవరైనా చెప్పుకోవచ్చు, ఎవరికైనా పిలుచుకోవచ్చు, వాళ్ళ ఇష్టం అది. వచ్చే వాళ్ళంటే వస్తారు, రాని వాళ్ళు రారు. అది ఇప్పుడు అదేగా పిలుస్తాం మనము, పెళ్లి ఉంటే కారం ఉంటే రాని ఇష్టమైతే వస్తారు, రాకుంటే రారు, అది వాళ్ళ ఇష్టం, అది వ్యక్తిగత విషయాలు. కానీ ఇక్కడ మనం బాధపడాల్సిన విషయం అంటే ప్రవీణ్ కుమార్కి అది యాక్సిడెంటా లేకపోతే హత్య అనేది మాత్రం ఈ కూటమి ప్రభుత్వం తేల్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ప్రభుత్వము తేల్చకుంటే వీళ్ళు ఇప్పుడు క్రైస్తవులే కాదు, అన్ని మతాల వారు కూడా ఏకమై చాలా ఓర్పుతో సహనంగా ఉన్నాము. ఇది కన్నా తేల్చకపోతే ఇప్పుడు నుంచి చూస్తారు మీరు, ఇది అంతం కాదు, ఇది ఆరంభం నుంచే మొదలైంది. దీన్ని నిశ్చితంగా కూటమి ప్రభుత్వం తేల్చి దొరికిన వారికి కలిసి వాళ్ళకి కఠినమైన శిక్ష విధించే వారికి మేము పోరాడతామని ప్రవీణ్ కుమార్ కుటుంబ సభ్యులకి ప్రాణాలు ప్రాణాలు సూచిస్తూ ఆయన ఆత్మశాంతి కలగాలని ఆ దేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ముఖ్యంగా ప్రవీణ్ పగడాల గారు, మరి ఆయన ఎక్కడ అడవిలో చనిపోలేదు. రహదారి ప్రధానమైన రహదారి, అందులో పక్కనే పెట్రోల్ బంక్ ఉంది, అందులో టీటీ సీసీ ఫుటేజ్లు ఉన్నాయి. మరి ఇంతవరకు ఓపెన్ చేయలే. మరి అంతా ఓపెన్ చేయాలంటే అర్థమేమి, ఏదో జరిగిందని చెప్పి ప్రతి వారికి అనుమానంగా ఉంది. కాబట్టి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం ఎప్పుడు ఖండిస్తూనే ఉంటుంది. అయితే మేము అడిగేది ఒకటే, ఎవరి మతం వాళ్ళ ఇష్టం అంటే రాజ్యాంగంలో కల్పించింది డాక్టర్ అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు రాశారు అంటే అందరికీ సమానమైన హక్కులు కల్పించారు. నీ మతాన్ని నువ్వు ప్రోత్సహించుకో, నా మతాన్ని నేను ప్రోత్సహి ప్రోత్సహించుకుంటా, నేను కావాల్సిన నేను తింటా, నువ్వు కావాల్సిన నువ్వు తినని చెప్పి రాజ్యాంగం చెప్తుంది. అయితే కొంతమంది దుర్మార్గులు అన్నమాట, అది తినకూడదు, ఇది తినకూడదు, ఇది చేయకూడదు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇంకోటి, ప్రవీణ్ పగడాల గారు మరణించిన తర్వాత సోషల్ మీడియాలో ఒక మహిళ, మరి ఆమె ఏ ఊరో కానీ తెలియదు, ఆ మహిళ చాలా అంటే మా దేవుణ్ణి తిట్టడం వల్లనే ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు, అంటే మా హిందూ మతాన్ని ఎవరైనా తిడితే ఇలాగనే జరుగుతుంది అనే విధంగా మాట్లాడుతుంది. అయితే అధికారులు స్పందించాలి. సోషల్ మీడియా ఇన్ఛార్జి డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు. అంటే ఒక పక్కన బాధ కలుగుతుంది, అది ఏ మతమన్నా కానీ ఏ కులమైనా కానీ మరణం అన్న తర్వాత అందరూ దాన్ని ఆలోచన చేయాలి కానీ దాన్ని కించపరిచి మాట్లాడడం కరెక్ట్ కాదు. తక్షణమే ఎవరు ఆ మహిళ పైన చర్య తీసుకోవాలి. మరి సమగ్రమైన విచారణ చేపట్టాలి. అయితే ఈ రోజు క్రైస్తవులను చంపారని కాదు, రేపు హిందువులు చంపారని కాదు, మర్నాడు మైనార్టీ వాళ్ళని చంపారని కాదు, భారతదేశంలో మనందరం సమానమైన వాళ్ళం, సమాన హక్కులు కలిగించిన వాళ్ళం. కాబట్టి ఇలాంటి దాడులను ఖండిస్తున్నాం. తక్షణమే ప్రవీణ్ పగడాల పైన సమగ్ర విచారణ చేసి ఎవరైతే దోషులు ఉన్నారో అటువంటి వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు కోయలకొండ నాగరాజు, సిపిఎం రూరల్ మండల కార్యదర్శి.
ఈరోజు.